అన్ని శివరాత్రులు ప్రతి నెల వస్తుంటాయి, కానీ మహాశివరాత్రి చాలా శక్తివంతమైనది. అలాగని మనవారు ఏంటంటే ప్రతి ఒక్కరూ శివాలయాల్లో క్యూ కట్టేస్తుంటారు. ఆ రోజు ఒక్కరోజు మొక్కేస్తే చాలు, పుణ్యమంతా మనకే దక్కుతుంది అని ఆరాటంతో పాపం కోరికలన్నీ నెరవేరిపోవాలి, ఈ దెబ్బతో పుణ్యమంతా మనకే దక్కాలి అని మనిషి అన్న తర్వాత కాస్త ఆశ జీవులే, అందరికీ ఆ పుణ్యం సంపాదించుకోవాలనే తపన ఉంటుంది. కానీ మన ఆత్మలోనే పరమాత్మ కొలువై ఉన్నాడు. ప్రతిరోజు శివరాత్రి అనుకుని ప్రతిరోజు శివారాధన చేసుకోవాలి. మన ఆత్మకు మన ప్రాణవాయువు శివలింగ ఆకృతిలోనే మనం తీసుకునే శ్వాస నిశ్వాసంలోనే ఆ ప్రాణవాయువు లింగాకారంలో బుడగల్లాగుంటాయి. ఆ బుడగ ఏ క్షణంలో చిట్లిపోతే ఈ శివం అనే దేహంలో ఉన్న శక్తి శవంగా మారిపోతుంది. ఆ ప్రాణశక్తి పోయిన తర్వాత ఎందుకు పనికిరాని దేహము అన్నట్టుగా ఒక్కరోజు కూడా ఇంట్లో పెట్టరు, తీసి పడేయండి బాడీని అంటుంటారు. కాబట్టి ఉన్నంత వరకు ప్రతిరోజు ప్రతి క్షణము తీరికున్నప్పుడల్లా ఆ శివారాధన చేసుకుంటూ మనలోనే ఏకాంబరేశ్వరుడు మూలాధారంలో ఉన్నాడు, స్వాధిష్టానంలో జలతత్వంతో జంబుకేశ్వరుడై ఉన్నాడు, మణిపూరకంలో అగ్నిలింగమై అరుణాచలేశ్వరుడుగా ఉన్నాడు, అనాహత చక్రంలో అరుణాచలేశ్వరుడు వాయులింగేశ్వరుడుగా ఉన్నాడు, మన కంఠస్థానం నుండి సహస్రారం వరకు చిదంబరేశ్వరుడుగా ఉన్నాడు ఆకాశతత్వంతో. ఇలా ఆయన్ని ప్రతినిత్యం వేడుకోవాలి. అంతేకాని ఏదో శివరాత్రి వచ్చిందని మాత్రం ఆ రోజు పరుగులు తీసేవారిని చూస్తుంటే కాస్త జాలి, వారి అమాయకత్వానికి బాధ కూడా కలుగుతుంటుంది. తొక్కిసలాటలో కొందరు ఇబ్బందులకు గురవటము, ప్రమాదాలకు కూడా లోను కావటము జరుగుతుంది. కాబట్టి వీలున్నప్పుడు ప్రతి సోమవారం ఆలయానికి వెళ్ళండి. ఇంట్లోనే కూర్చొని దేహమే దేవాలయంగా భావించుకోండి. మీలోనే పంచభూతేశ్వర ఆలయాలున్నని గుర్తించుకోండి. ఇవన్నీ సరైన గురువులు లేక, చెప్పేవారు సరైన పద్ధతుల్లో చెప్పకపోవటం వలన అర్థం కాకుండా ఎవరో ఏదో చెప్పారు, ఈరోజు వెళ్తేనే మీకు మోక్షము పుణ్యము అని పరుగులు తీయకుండా వీలైనంత వరకు అంతర్ముఖంగా మనం పయనిస్తూ మన ఆత్మలోనే పరమాత్మ ఉన్నాడు, ఆ బోళాశంకరుడు ఉన్నాడు అని వేడుకుంటే తప్పకుండా ఫలితాలు కలిగి తీరుతాయి. ఆ పరమేశ్వరుడు అనుగ్రహానికి కూడా పాత్రులవుతారు. మీరు ముఖ్యంగా ఆ శివాలయమునే మీరు ఇంట్లోనే ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న చిత్రం శివ కుటుంబం చిత్రం లాంటిది ఒకటి పెట్టుకుంటే మీ ఇంట్లో ప్రతి రాశి వారికి కనెక్ట్ అవుతుంది. ఎలాగయ్యా అంటే కేతు దశలో అశ్విని, మఖ, మూల నక్షత్రం వారు 3 నక్షత్రముల వారు జన్మిస్తారు. ఈ అశ్విని మేషరాశి, మఖా నక్షత్రం సింహరాశి, మూలా నక్షత్రం ధనస్సు రాశి. ఈ 3 రాశుల వారికి, ఈ 3 నక్షత్రముల వారికి అధిదేవత ఎవరయ్యా అంటే కేతువుకు అధిపతి గణపతి. కాబట్టి గణపతి ఇక్కడే ఉంటాడు. ఇక ధనిష్ట, మృగశిర ఈ నక్షత్రములో, చిత్తా నక్షత్రముల వారు కుజ దశలోనే జన్మించారు. ఈ కన్యారాశి వారు కానివ్వండి, వృషభ రాశి వారు కానివ్వండి, ఈ కుంభరాశి జన్మించిన వారు కానివ్వండి, ఈ 3 రాశుల వారు, ఈ 3 నక్షత్రాల వారికి అధిదేవత ఎవరు? కుజుడికి అధిపతి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఆయన్ని ఆరాధన చేసుకోండి, చక్కటి ఫలితాలు కలిగి తీరుతాయి. ఆయన ఇందులోనే ఉన్నాడు, అమ్మవారి పక్కనే ఉన్నాడు, ఆయన్ని దర్శించుకోవచ్చు. ఇక మహాశక్తి మఖా నక్షత్రం వారు కానివ్వండి, ఉత్తరా నక్షత్రం వారు కానివ్వండి, ఇటువంటి వారు ఆ అమ్మవారిని ధ్యానించుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం శివతత్వమే కాబట్టి ఈ నక్షత్రం వారు ఆ శివయ్యను వేడుకోండి. ఆశ్లేష నక్షత్రం వారు, రోహిణి నక్షత్రం వారు సర్పాంశంతో జన్మించిన ఆ జంతు వర్గం వారు కాబట్టి ఆయన మెడలోనే ఆ సర్పరాజములు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఒక కుటుంబం అన్న తర్వాత పంచభూత తత్వములతో ఉంటారు. ఒకరు అగ్ని, ఒకరు నీరు, ఒకరు తూర్పు వెళ్దా ఉంటారు, ఒకరు పడమటికి వెళ్దాం అనేవారు ఉంటారు, ఇంకొకరు ఉత్తరము, ఒకరు దక్షిణం, ఇలా రకరకాలుగా ఉంటారు. కాబట్టి అవన్నింటినీ కలగలిపి ఒక చిత్రంగా ఇక్కడ మనం పెట్టుకొని శివ కుటుంబం ఆరాధన చేసుకోవాలి. ఇక అక్కడున్న శివ కుటుంబంలో జంతు వర్గాలు ఉన్నాయి. సింహము, నంది రెండు పరస్పర విరుద్ధమైన జంతువులు, శత్రుత్వం ఉన్న జంతువులు. కానీ ఆ సింహము వృషభము కలిసిమెలిసి ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే వారు ఉన్నది శివ సాన్నిధ్యంలో. ఆ తర్వాత ఎలుక, సర్పము అందులోనే కనిపిస్తుంటుంది. పరస్పర విరుద్ధమే కానీ కలిసిమెలిసి ఉంటాయి. మయూరము ఆ సర్పము కలిసిమెలిసి ఉంటాయి, పరస్పర విరుద్ధమే కానీ కలిసిమెలిసి ఉంటాయి. ఇలా ఒక కుటుంబంలో ఉన్న వారందరూ ఐక్యతతో ఉండాలన్నదే శివ కుటుంబ చిత్ర మర్మం. అటువంటి చిత్రాన్ని చిత్రించేటప్పుడు కూడా మంత్రయుక్తంగా, తంత్రయుక్తంగా ఆ చిత్రాన్ని చిత్రించాలి. అప్పుడే ఆ ఇంట ఆ చిత్రం పెట్టినప్పుడు చక్కటి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలు మీరు అందుకోవాలి. మహాశివరాత్రి రోజు ఈ చిత్రం పెట్టుకొని ఆరాధించండి. అనవసరంగా తొక్కిసలాటకు ఆ క్యూ లైన్లో ఇబ్బందులు పడి పిల్లల సున్నితమైన పిల్లల్ని తీసుకెళ్ళి వారికి ఆ తొక్కిసలాటలో ఇబ్బందులు పడకుండా ఉండండి. ఎక్కడైనా ఖాళీగా ఉన్న శివాలయాలను ముందుగానే నిర్ణయం చేసుకొని ఆనందంగా వెళ్ళి ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. చెంబుడు నీళ్లు చాలు ఆయనకి. ఆ అభిషేకం చేస్తే బోళాశంకరుడు పొంగిపోయి వరాలు ఇచ్చేస్తూ ఉంటాడు. నాకు మొక్కుబడులు చెల్లించండి అని అడగని ఏకైక దేవుడు ఆయన. ఆయనకు అయినా ఆ అభిషేకం, జలాభిషేకం ఎందుకు చెయ్యాలయ్యా? ఆయన నెత్తినే గంగమ్మ ఉంది కదా, ఆయన నెత్తినే చంద్రశేఖరుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, చల్లగా చల్లటి స్పర్శతో సర్పం ఉంది, ఇంత చల్లటి తత్వంతో హిమగిరుల్లో ఉన్నాడు. ఆయనకు ఆయన జలాభిషేకం అంటే ఎందుకు అంత ఇష్టం అని కూడా కొందరు అంటుంటారు. ఆయన మహా అగ్ని, మహా దివ్య తేజస్సు. అటువంటి దివ్య తేజస్సును భరించే శక్తి ప్రపంచంలో ఎవరికీ లేదు. ఆ శక్తి మాతకే ఉంది. అందుకే ఆయన శరీర భాగం సగభాగము అమూర్తి అంటుంటాం. ఆ అమూర్తియే దక్షిణామూర్తి. అటువంటి దక్షిణామూర్తి అనుగ్రహానికి మీరందరూ పాత్రలు కావాలి. ఆ దక్షిణామూర్తి చిత్రం పెట్టుకొని ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి అయిన నమః అనుకుంటూ మౌన భాషణతో, సంభాషణతో, కేవలం ఆ కటాక్ష వీక్షణములతో, అర్ధ నిమిలిత నేత్రములతో ఆ చిత్రాన్ని చిత్రిస్తుంటాం. ఓం శ్రీ వేదపురి ప్రజ్ఞా దక్షిణామూర్తి అయిన నమః అని ప్రార్థించి చూడండి. ఆ బోళాశంకరుడు తన కటాక్ష వీక్షణముతో సకల విద్యలను, సకల ప్రజ్ఞలను మీకు మీ పిల్లలకు అందచేయడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. om namah shivaya. శివాయ నమః. శుభం శుభం.